No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి చాలా మంచి క్వాలిటీ కలిగిన రెండు పుంజుల్ని అలాగే ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. తయారీలో ఉన్న రెండు పుంజులు అంటే ఇప్పటికిప్పుడైనా సరే కట్టుకోవచ్చండి. కోడిపిల్లలు రెండు కూడా చాలా బాగున్నాయి. మొత్తం సజ్జు కొట్టేసి ఏకొచ్చేసి రెండు పుంజులు. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే డేగ, మెట్టవాటం కలిగిన డేగ, మంచి డబల్ బాడీ కలిగిన పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా చెప్తున్నారండి. పర్ఫార్మెన్స్ వీడియో కూడా ఉంది. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కావాలనుకుంటే నేను మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తాను. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. చూడాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి నల్లకట్టు రసంగి, సైజు 21 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలండి. వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8 మంత్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1900 రూపీస్, 1900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క కోళ్ళలో కూడా ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుందండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన నల్ల కక్కెర, మెట్టవాటం కలిగిన నల్ల కక్కెర. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలకు ఒక 100 గ్రాములు అటు ఇటుగా ఉంటుందని చెప్తున్నారండి. యావరేజ్గా దగ్గరలో 3 కేజీలు. వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. పర్ఫార్మెన్స్ వీడియో కావాలనుకున్న వారు వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇక నుండి కంటిన్యూగా మెడిసిన్కి సంబంధించిన వీడియోస్, అలాగే కోళ్ళ సేలుకు సంబంధించిన వీడియోస్ కానీ పోస్టులు కానీ అన్నీ మన వాట్సాప్ గ్రూప్లో నేను తప్పకుండా పెడతాను. ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. దీని కాస్ట్ 4900 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900 రూపాయలండి నల్లకక్కెర కాస్ట్ వచ్చేసి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి కోళ్ళండి ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లో కావాలి అనుకుంటే చిన్న ముసలి గారిని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.